మీరు బడ్జెట్ మామ గ్రూప్ ఎన్నాళ్ళైందని పెట్టి?
సార్ నేను పెట్టి 2.5 year అవుతుంది సార్.
మరి 2.5 ఇయర్లో మీరు ఒడిదుడుకులు అలాంటివి ఏమైనా ఉంటే మాతో షేర్ చేసుకుంటారా?
ఒడిదుడుకులు అంటే ప్రతి వ్యాపారస్తుడికి కూడా బిజినెస్ పెంచే ప్రయత్నంలో ఒడిదుడుకులు ఎన్నో వస్తూ ఉంటాయండి. వాటిని అన్నింటినీ అధిగమించుకొని ముందుకెళ్ళటమే బిజినెస్.
అంటే ఏ ఏ ఏ విధంగా వచ్చినాయో కొద్దిగా ఉదాహరణలు చెప్పగలరా?
ఏ విధంగా అంటే పబ్లిక్ పరంగా రావచ్చండి, ప్రాపర్టీ విషయంలో రావచ్చు, లిటిగేషన్స్ క్లియర్ చేసే విషయంలో రావచ్చు. అందరికీ మనం 100 మందిలో 100 మందికి నచ్చుతామనే విధానం లేదండి.
ఓకే,
ఖచ్చితంగా 10 మంది అయినా మనకు వ్యతిరేకస్తులు ఉంటారు. వాళ్ళని పక్కన పెట్టేసి మనం మిగతా 90 మందితో ఏ విధంగా ముందుకెళ్ళాలి, మన బిజినెస్ ఇంప్రూవ్మెంట్ ఏ విధంగా మనం దూసుకెళ్ళాలి అనేది చూసుకోవాలంటే ఎవరితో కూడా వాగ్వాదాలు లేకుండా సామరస్యంగా ముందుకెళ్ళిపోతే మన బిజినెస్ బాగుంటుంది, మనము బాగుంటాము, మన కస్టమర్లు కూడా బాగుంటారు అనేది నా నమ్మకం.
ఫస్ట్ రెమ్యునరేషన్ యూట్యూబ్ నుంచి వచ్చింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవునండి. అంత జబర్దస్త్ ఛానల్ కాదు, ఒక కామెడీ ఛానల్ కాదు, రియల్ ఎస్టేట్ సంస్థ, దానికి సంబంధించిన ఛానల్ అనమాట యూట్యూబ్. అయితే ఇందులో ఏంటంటే ఎవరైతే నా కస్టమర్లు ఓన్లీ అంటే ఇల్లు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఇది చూస్తారండి. సో నాకు వ్యూస్ కాదు, 10 మంది చూసినా 100 మందే చూసినా ఇద్దరు ముగ్గురే చూసినా కూడా వాళ్ళు కొనేవాళ్ళు, అంటే జెన్యున్ కస్టమర్లు, నా వీడియోస్ చూసేవాళ్ళు ప్రాపర్టీ నీడ్ ఉన్న పర్సన్సే చూస్తారండి.
మీరు
అంతేగాని ఏదో రిలాక్సేషన్ కోసం, మైండ్ రిలాక్సేషన్ కోసం చూసేవాళ్ళు కాదండి. జెన్యున్ కస్టమర్స్ చూస్తారు చాలండి, 10 మంది చూసినా చాలు. యూట్యూబర్స్ వేల కొద్ది లక్షల కొలది ఉన్నారండి. కానీ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మాత్రం చాలా కొద్ది మందికే అది సొంతం అవుతుంది. కష్టపడేవాడికి ఇక్కడ ప్రతిఫలం వస్తుందండి. 10 రూపాయలు వచ్చిన యూట్యూబ్ నుంచి, యూట్యూబ్ అనే కంపెనీ నుంచి మనకు ఒక అమౌంట్ పడిందంటే మన కష్టాన్ని మెచ్చి అది చాలా గొప్ప విషయం అండి. ఒక రకంగా చెప్పాలి అంటే
మీరు ఈ స్టేజ్కి రావడానికి ఎలా కష్టపడ్డారో ఏంటి, మీ అనుభవాలు ఏమైనా ఉంటే మాతో పాల్పంచుకుంటారా?
అన్ని సోర్సులు వాడుకున్నానండి. ముఖ్యంగా అన్ని సోర్సులు వాడుకున్నాను. ఈ అన్ని సోర్సులు ఎందుకు వాడుకున్నానంటే జనాలకి మనం ఏ విధంగా దగ్గర అవ్వాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ విధంగా దగ్గర అవ్వాలంటే ఫ్రీ సోర్సెస్ ఏమున్నాయి. ఎందుకంటే మనం డబ్బులు పెట్టి బూస్టింగ్ చేసి ఫ్లెక్స్ అన్నీ చేసే విధంగా కాకుండా ఫ్రీ సోర్సెస్ ఏమున్నాయి అనేది చూసుకొని జనాలకి ఏ విధంగా దగ్గర అవ్వాలి, వాట్సాప్ ద్వారా దగ్గర అవ్వాలా, ఫేస్బుక్ ద్వారా దగ్గర అవ్వాలా, యూట్యూబ్ ద్వారా దగ్గర అవ్వాలా, ఇంకా వేరే ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా దగ్గర అవ్వాలనేది అన్నీ ఆలోచించి వాళ్ళందరితో మమేకంగా సామరస్యంగా ఎటువంటి కాంట్రవర్సీస్ లేకుండా మంచిగా ముందుకెళ్ళిపోతే మన బిజినెస్ ఆటోమేటిక్గా ముందుకెళ్తూ ఉంటుందండి.
ఈ మీ అభివృద్ధి, మీ విజయం వెనక ఎవరన్నా ఉన్నారా?
నా టీం ఉన్నారు, అదేవిధంగా నా కస్టమర్లు ముఖ్యంగా ఉన్నారు. ఎందుకంటే కస్టమర్లని నేను దేవుళ్ళుగా నమ్ముతానండి. ఎందుకంటే వాళ్ళు లేనిదే నా బిజినెస్ లేదు, నేను లేను. ఇందులోకి వచ్చిన తర్వాత ఫుల్, ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది. ఎందుకంటే నేను నమ్మి పనిచేస్తున్నటువంటి నా సొంత వృత్తి ఫుల్ సాటిస్ఫాక్షన్, నా మనసుకు ఏదైతే సాటిస్ఫాక్షన్ కలిగే వృత్తి ఏదైతే ఉందో అది రియల్ ఎస్టేట్ అండి.
ముందు ముందు ఎలా అప్రోచ్ అవుదామని, ప్రొసీడింగ్ అవుదామని?
మేము ముందు ముందు అంటే ఇంకా అప్డేట్స్ అనేది తీసుకొద్దామనండి. కస్టమర్లకి ఇంకా అత్యంత చేరువగా వెళ్ళే మార్గాలు మా సూచించి మరి దానికి సంబంధించి మార్గదర్శకాలు కూడా వెతికి వాళ్ళకి దగ్గర అయ్యే ప్రయత్నం చేయడానికి ఎటువంటి అవకాశం ఉన్నా మనం చేస్తాం సార్.
మీ వెనకాల ఎవరన్నా సపోర్టింగ్గా ఉన్నారండి?
ఉన్నారండి. ఎందుకంటే నా కస్టమర్లే నా సపోర్ట్ అండి. ఎందుకంటే నేను జెన్యున్గా ఉన్నంత వరకు కూడా నా కస్టమర్ల దగ్గర నుంచి నేను నమ్మకం సంపాదించుకోవడమే నా ముఖ్య ఉద్దేశం. ఆ నమ్మకాన్ని బట్టి వ్యాపారం అనేది అదే జరుగుద్దండి. ఈ రోజు కాకపోతే రేపైనా జరుగుద్ది, రేపు కాకపోతే ఎల్లుండైనా జరుగుద్ది. కానీ నమ్మకం అనేది ఒక్కసారి పోతే లైఫ్లో మళ్ళీ మనిషిని అనేది నమ్మడానికి ఎవరు కూడా ముందుకు రారని నా అభిప్రాయం అండి.
మీరు ముందు ముందు ఇలాగా దినదినాభివృద్ధి చెందాలని మా మిస్టర్ దేవ్ ఛానల్ నుంచి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్. Sir, thank you sir, thank you so much.